నంద్యాల మూలమట్టంలోని ఫంక్షన్ హాల్ నందు the నంద్యాల హోటల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కార్తీక వన భోజన కార్యక్రమం నిర్వహించారు. నంద్యాల హోటల్ అసోసియేషన్ సభ్యుల ఆధ్వర్యంలో మూలమట్టంలో ఉసిరి చెట్టుకు అసోసియేషన్ సభ్యుల కుటుంబ సభ్యులు పూజలు నిర్వహించారు. వందే మాతరం 130 సంవత్సరాల సందర్భంగా వందే మాతర గీత పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు కాల్కూర చంద్రశేఖర్, శ్రీనిధి, రఘువీర్ తదితరులు పాల్గొన్నారు.
మన సనాతన ధర్మం ప్రకారం ప్రతి మాసాన్ని, 12 మాసాలని 12 పుణ్యకార్యాలకి మన వాళ్ళు వినియోగించి ఉన్నారు. వాటిలో ఈ కార్తీక మాసం దీపం పెట్టి దాత్రి పూజ అంటే విసిరి చెట్టు దానికి పూజ చేసి వనభోజనం సమూహం అంతా కలిసి ఒక సుఖ సంతోషాలతో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం ఆనవాయితీ. ఈ సందర్భంలో పంటలు నిండి ఉంటాయి. పంటలు కోయడానికి కొంచెం కొన్ని రోజుల ముందు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది చలిగాలం మొదలవుతుంది. రాత్రిపూట దారిలో పోయే వాళ్ళకి అనుకూలంగా ఇంటి ముందర దీపం పెట్టడము, ఇటువంటి కార్యక్రమాలు పుణ్యకార్యాలు చేసి సమాజ సేవ చేయడానికి మన వాళ్ళు ఉద్దేశించారు. అటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మన నంద్యాల హోటల్ అసోసియేషన్ వారు ఈ జరపడం చాలా ముదావహం. గత సంవత్సరం కూడా ఇట్లనే జరిపారు. ఈ హోటల్ సముదాయం అన్ని వర్గాలకు చెందిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అందరూ కలిసిమెలిసి వాళ్ళ కుటుంబ సభ్యులతో ఈ సుఖ సంతోషంగా ఈ ఒక 5-6 గంటల పాటు ఒక ఉత్సవాన్ని జరుపుకోవడం, విజృంభణ భోజనం చేయడం, వాళ్ళ సుఖ సంతోషాలను పంచుకోవడం, ఈ కార్యక్రమాన్ని చేయడానికి పూనుకున్న నంద్యాల హోటల్ అసోసియేషన్ దాన్ని ముఖ్యంగా శనై మళ్ళీ ఆయన బృందం వారిని అందరినీ అభినందిస్తున్నాను.
నంద్యాల హోటల్స్ అసోసియేషన్ వారు సభ్యులంతా కలిసి ఒక సర్వసభ్య సమావేశం నిర్వహించాలని అనుకున్నాము. ఈ సందర్భంగా కార్తీక మాసంలో ఒక ఆదివారం రోజు మనము ఈ సర్వసభ్య సమావేశంతో పాటు కార్తీక వనభోజనం కార్యక్రమం పెట్టాలి, వన మహోత్సవ కార్యక్రమం పెట్టాలి, ఒక టెంపుల్ దగ్గర పెట్టాలి అని చెప్పి దీంట్లో మన హోటల్స్ ఓనర్స్ కుటుంబ సభ్యులందరూ కలిసి పిల్లలతో ఫ్యామిలీ అంతా కలిసి పాల్గొనాలి. ఇక్కడ మంచి ఒక పూజా కార్యక్రమం చేయాలి. అలాగే పూజా కార్యక్రమం పాటు మన హోటల్ అసోసియేషన్ పిల్లల్లో ఏదో ఒక నైపుణ్యం ఉంటుంది, దాంట్లో సాంస్కృతిక కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశాము. సాంస్కృతిక కార్యక్రమంతో పాటు మన అవగాహన సదస్సు ఫుడ్ ఆఫీసర్తో అయితేమి, మిగతా డిపార్ట్మెంట్ వారిని ఒకరిని గెస్ట్గా పిలిచి వారికి మన అసోసియేషన్ మెంబర్స్కి వారికి ఒక అవగాహన సదస్సు కార్యక్రమాన్ని కూడా పెట్టాము. అలాగే ఉదయం నుంచి రాత్రి వరకు ఎప్పుడు పని ఒత్తిడి ఉన్న హోటల్ ఓనర్స్ సంవత్సరంలో ఒకరోజు కుటుంబ సమేతంగా మనం కలిసి భోజనం చేయాలి, ఒక కార్యక్రమం చేయాలని మా సభ్యులందరూ కోరుకోవడంతో అందరిని అడిగి తలా ఇంత అందరూ సహకరించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. అందులో ప్రత్యేకంగా ఈ సంవత్సరము మన వందే మాతరం ఆ గేయానికి, దేశభక్తికి సంబంధించి వందే మాతరం గేయానికి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనము హోటల్స్ అసోసియేషన్ సభ్యులందరూ సామూహికంగా ఆ గేయాన్ని మనం ఆలాపించాలి. అది మనము దాన్ని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం అంతా ఒక పండుగ కార్యక్రమ వేడుకగా జరుపుకోవాలని చెప్పి నిర్ణయించడంతో మన వంతుగా దేశభక్తి కోసం మన అసోసియేషన్ నంద్యాల హోటల్ అసోసియేషన్ సభ్యులందరం కలిసి ఆ దేశభక్తి గేయాన్ని ఆలాపించాలని, అలాగే ఈ కార్యక్రమానికి మా ఆదోని నుండి, కర్నూలు నుండి, మంత్రాలయము, ఆళ్ళగడ్డ, మా జిల్లా, ఉమ్మడి జిల్లా ప్రతి ఊరు నుంచి నలుగురు సభ్యులు చొప్పున ఇక్కడికి వచ్చారు. వారిని ఆహ్వానించాము. వారందరం కలిసి ఈ కార్యక్రమాన్ని సంతోషంగా జరుపుకుంటున్నాము.
ఈరోజు నంద్యాల పట్టణం నందుగల హోటల్స్ అసోసియేషన్ వారు కార్తీక వనభోజనోత్సవం అని సమావేశాన్ని నిర్వహిస్తూ, ఈ సమావేశానికి మన కర్నూలు ఉమ్మడి జిల్లా, కర్నూలు జిల్లా గౌరవనీయులైన కల్కూర చంద్రశేఖర్ గారు మరియు అలాగనే మన జిల్లా, నంద్యాల జిల్లా శ్రీనిధి హోటల్ రఘువీర గారు, అలాగనే టౌన్ జిల్లా ప్రెసిడెంట్ గారు రామలింగారెడ్డి గారు మరియు వారి కార్యవర్గ సభ్యులు అంతా ఈ కార్తీక వన భోజనాల గురించి ఒక సమావేశం ఏర్పాటు చేయడం అనేది ఇది బహుశా నేను చూసినది. ఇలాగా వనభోజనాలు హోటల్ అసోసియేషన్ వాళ్ళు ఏర్పాటు చేయడం అనేది బహుశా నాది ఇది ఒక ఎక్కడా చూడలేదు, ఇది ఫస్ట్ టైం. అయితే ఈ వనభోజనాలు అనేది ఈ హోటల్ అసోసియేషన్ వాళ్ళు అనేది అన్ని రకాల మత